భవిష్య పంచాంగానికి స్వాగతం.
గురుగారు, వంటగదులు ఏ దిశలో ఏర్పాటు చేసుకోవాలి?
భవిష్య పంచాంగానికి స్వాగతం. వంటగదులు ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి ఇంట్లో అనేది మనం చర్చించినట్టయితే, వాస్తు సంబంధించినటువంటి ఈ ప్రశ్నలో ఈ వంటగదులు అనేటువంటిది, వంట అంటే అగ్ని స్థానం. మరి అగ్ని అంటే మనకి అష్టదిక్పాలకుల్లో ఆగ్నేయం ఈ అగ్నిదేవునికి మరి స్వస్థానం. అంటే అగ్ని ఉన్నటువంటిది ఎక్కడైతే ఉంటుందో అక్కడే మనం ఈ వంటకు సంబంధించి పచనము, వంట చేయటం అంటాం. అటువంటిది మరి ఆగ్నేయంలో ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఎందుకు ముఖ్యంగా ఇది చెప్పాల్సి వస్తుందంటే, నవగ్రహాలకు కానీ లేదంటే ఈ యొక్క అష్టదిక్పాలకులకు కానీ తమ ఎదురుగా ఉన్నటువంటిది అంటే నూట ఎనభై డిగ్రీల కోణం, అంటే ఎదురు బెదురు, కరెక్ట్ ఆపోజిట్, ఆపోజిట్ డైరెక్షన్, వ్యతిరేక స్థానం. మనం వాస్తు విషయాల్లో మనం చూసాం, విశ్వకర్మ మరి ఈ యొక్క దిశల్ని జంతువులతో పోల్చాడని కూడా చెప్పుకున్నాం. మరి ఇక్కడ అగ్నిదేవుడు ఆగ్నేయంలో ఉంటే దానికి వ్యతిరేక దిశ నూట ఎనభై డిగ్రీల కోణం ఏంటంటే వాయువ్యం. అంటే అగ్నిదేవుడికి స్వస్థానం ఆగ్నేయం అయితే అగ్నిదేవుడికి వ్యతిరేక స్థానం వ్యతిరేక స్థానం లేదా శత్రుస్థానం వాయువ్యం. కాబట్టి అగ్నిని ఆగ్నేయంలో ఏర్పాటు చేసుకోవాలి అంటే వాయువ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏర్పాటు చేసుకోకూడదు అనేటువంటిది సమాధానం. కాబట్టి చాలామంది మరి ముఖ్యంగా దక్షిణ సింహద్వారం గృహాల్లో అగ్ని అంటే వంట అనేటువంటిది వాయువ్యంలో ఏర్పాటు చేస్తున్నారు. మరి చాలా చోట్ల పరిశీలించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అది మానేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగ్నేయంలోనే మనం వంట చేసుకోవాలి. ఒకవేళ ఆగ్నేయంలో వంట చేయడానికి వీలు కాని పక్షంలో ఈ అష్టదిక్పాలకుల్లో వ్యతిరేక స్థానం శత్రుస్థానం అయితే పక్కన ఉన్నటువంటి స్థానాలు మిత్రస్థానాలుగా పరిగణించబడతాయి. కాబట్టి ఆగ్నేయానికి పక్కన ఉన్నటువంటి దక్షిణంలో కానీ నైరుతిలో కానీ వంట చేసుకోవచ్చు. అలాగే తూర్పులో కూడా అవసరమైతే వంట చేసుకోవచ్చు, తప్పేం కాదు. అంతేగాని వాయువ్యంలో వంట చేయడం మాత్రం పూర్తిగా నిషేధం. ఇది గమనించి మరి ఈ వంటగదులు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి దీని విషయం మీద మరింత విపులమైనటువంటి విషయ సాధన కోసం భవిష్య పంచాంగాన్ని పరిశీలించండి. అలాగే ఇటువంటి అతి ముఖ్యమైన విషయాల కోసం మరి BHAVISHYA PANCHANGAM యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు మంచి ఫలితాలని పొందవచ్చు.